సూపర్ నోహి, నీకు బాగా కూర్చో.
ఫస్ట్ రావాలి
గీతమ్మరా. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా, welcome back to my Dharma Creations Dharma. ముందుగా అందరికీ Rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలి. మీ అన్నదమ్ముల అక్క చెల్లెల అనుబంధాలు అయితే ఎప్పుడూ కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే Rakhi పండుగ ఎప్పుడూ ఉండదు. ఆఫీసులో ఉన్నప్పుడు ఒకరు కట్టేవాళ్ళు, ప్రజెంట్ అయితే లేదు. అదొక్కటే నాకు బాధ అనిపిస్తుంది ప్రతి సంవత్సరం కూడా. Rakhi పండుగ అప్పుడు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాను. నాకు ఒక ఆడపిల్ల ఉంటే బాగున్నాను అనుకుంటుంటాను, కానీ తప్పదు, దేవుడిచ్చిందని మనం ఏం చేయలేం కదా. ఓకేనా? ప్రజెంట్ అయితే మేము తెల్లవారి 6:30 అయింది. ప్రజెంట్ మేము ఇక్కడికి వెళ్తున్నాము, వాడిది అప్పు గారు వెళ్తున్నాము.
అప్పుగా
మా navya వాళ్ళ అన్న
మా అన్నయ్యకి Rakhi కట్టడానికి డబ్బులు వసూలు చేయడానికి.
డబ్బులు వసూలు చేయడానికి అనకూడదు, తప్పది. Rakhi కట్టడానికి వెళ్తున్నాము, ఓకేనా?
అది ఇది రెండు ఇప్పుడు కదా లాగ్గలం, అంతే లాగిన పెళ్ళైన తర్వాత ఎవడు కదాడు,
ఏంది Rakhi పండగకి పెళ్ళికి సంబంధం లేదు, అర్థమైందా?
ఎవరు కదా.
ఇస్తారు ఎందుకు ఎవరు? ఏమండి వెళ్తున్నాము, వేగంగా వెళ్ళి వచ్చేయాలి. నాకు డ్యూటీ కూడా ఉంది ఇప్పుడు. సో ఎంత వేగంగా వెళ్ళి వస్తే ఈలోపు మా సతీష్ వాళ్ళు కూడా వస్తారు. బాబుకి Rakhi కట్టడానికి గీతమ్మ చెల్లెలు కడతారు.
వాళ్ళ చెల్లెలు కడతారు,
సో దానికి మళ్ళీ రావాలి. సో సైట్కి వెళ్ళి కనబడేసి వస్తాను మళ్ళీ. సో వేగంగా వెళ్ళి వచ్చేస్తామండి. ప్రజెంట్ అయితే టైం అయిపోతుంది, ఓకేనా? ఏమనుకోవద్దు, బాయ్ బాయ్.
అక్కడ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేమైతే మా అత్తారింటికి వచ్చాము.
వచ్చేసాం.
మా navya వాళ్ళ అన్నయ్యకి Rakhi కట్టడానికి. ఈ రెండు కూడా నా ఫేవరెట్, navya ఫేవరెట్ కాదు, అందుకే కొన్నాము.
ఇది నా ఫేవరెట్. ఇది
చూద్దాం. navya నువ్వు చూడు మామ ఏంటి చేస్తాండ్రు. Rakhi గట్టి కట్టు, సూపర్. ఓ అదృష్టవంతుడు.
అదృష్టం
బొట్టు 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 మామకు బొట్టు పెట్ట.
ఇక్కడ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ
అది చూసావా? దానికి బొట్టు పెట్ట.
పెడతా పర్లేదు. ఉండరా అచ్చా తెగేసేస్తాడు.
అక్షంతలేసా
ఉన్నాడా?
ఉండమ్మా మామ అత్త
Rakhi మీద మీ అన్నయ్యకి కాదు. Okay good.
బొట్టెట్టేస్తున్నాడు.
లే అన్నీ ఇన్ని సంవత్సరాలు అయింది, నాకు ఏ Rakhi గురించి తెలియదు, కానీ నేను నేర్పించాల్సి వస్తుంది నీకు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని.
ఉండురా, లేదు
పర్లేదు.
చూసారా మా వాళ్ళ మామకి లైన్ బొట్లు పెట్టాడు.
ముందు ఇచ్చింది పర్వాలేదు.
మా navya కి మా అత్తయ్య నేను ఇద్దరం కలిసి నేర్పిస్తున్నాము, ఇలా దీపం పెట్టామా, ఇలాగ ఆరతి ఇవ్వమ్మా అని చెప్పేసి.
చిల్లగడ్డ మామకి.
అదృష్టవంతుడు బాబా, అన్ని బొట్లు ఎవరు ఆడతారా?
చప్పట్లు కొట్టినాను.
నువ్వే క్లాప్స్ క్లాప్స్. మనోహి ఆనందపడిపోతాడు ఫుల్గా.
అనే కాలు అక్షంతలు పట్టుకో సంతోషం. ఇటు ఇలా.
ఏదో మా ఆవిడ మంచి గిఫ్ట్ కొట్టేసింది ఈ సంవత్సరం. ఓ సో వావ్,
చాలా గుర్తు మా అన్నయ్య ఇచ్చాడు, చాలా హ్యాపీ.
బాగుంది, చాలా చక్కగా ఉంది, నిండుగా ఉంది. అదే పూసలు, తర్వాత ఈ జాలి బుట్ట ఇవన్నీ బాగుంది.
నెమలి బాగుంది. నాకు బాగా నచ్చింది. ఎలాగుందో మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.
బిల్లు మన దగ్గర ఉంచుకుందా?
డిజైన్ అయితే బాగుందండి, మంచి పూస గుత్తులు నన్ను. డబ్బులు కూడా కొట్టేసావు నువ్వు, అదృష్టవంతురాలువే. బ్యాగ్ నిండిపోయింది.
ఈ రెండు ఈ సంవత్సరం ఈ సంవత్సరం కాదు, మీ బ్లెస్సింగ్ బట్టి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా పెద్దది భారీగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను మా అన్నయ్య.
సూపర్. ఇంకా తప్పేట ఉందిలే.
దగ్గరికి వెళ్ళి.
ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు నేను డ్యూటీకి బయలుదేరాలా, సైట్లోకి వెళ్తాను. ఈలోపు మా తమ్ముడాలు వస్తామన్నారు, వచ్చిన టైంకి ఫోన్ చేస్తాను అన్నారు. వస్తే ఆ టైంకే నేను వచ్చేస్తాను మరలా. నోహి మనోహి చూడండి, మంచి పర్పుల్ కలర్ టీ షర్ట్ వేసుకుని భలే కొన్నాడు. మా navya మాత్రం నీట్గా బ్యాగ్లో మంచి సంపాదించింది ఈరోజు అయితే మాత్రం మంచిగా. ఏంటిదే దాన్ని ఏంటంత మర్చిపోను, తాళాలు గుర్తు క్యాష్ కొట్టింది.
చూసినా చూడాలనిపిస్తుంది నాకు, అంత బాగుంది.
డిజైన్ బాగుంది, మంచి మువ్వలు ఓపుకో కనబడదు.
లేదు.
ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వాళ్ళ అన్నయ్య ఇచ్చారు Rakhi పండుగ గిఫ్ట్. మన ఊహి ఇంకేటన్నాయని ఎతికేస్తున్నాడు, అబ్బు ఎతికాడు.
ఇలా పెట్టుకోవడానికి.
ఓకే, నచ్చితే మాత్రం మా లాక్ని కంటిన్యూ చేయండి, చూడండి, ఒక లైక్ చేసుకోండి, మర్చిపోవద్దు.
కొన్ని ఫ్రెండ్స్ ఇంటికాడ ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చాం. వచ్చిన వెంటనే నీట్గా ఇప్పుడు మేము వెళ్ళేసరికి టిఫిన్ అయితే ఇడ్లీ ఉప్మా అన్నీ కట్టారు. మరి నాకైతే టైం అయిపోతుందని చెప్పేసి పార్సిల్ చేసేయండి ఇంటికాడ తింటామని చెప్పేసాను. మా ఆవిడ మాత్రం నీట్గా వచ్చినప్పుడు 2 పూరీలు కూడా కొనుక్కుంది మా కోసం. తనకే పూరి ఉప్మా ఇష్టపట, మాకు ఇష్టం ఉండదట.
చిన్నప్పటి నుంచి ఇష్టం నాకు.
అవును మరి మాకు ఇష్టాలు ఉండవేటి.
మరి మీరు కొనుక్కోవాలి కదా, తప్పు నాదా?
సర్లే మరి ఏంటి చేద్దాము.
తినండి. కాసేపు అందరూ నాకు కరెక్ట్ సెట్ అయిపోయింది సంకలోకి.
ఇద్దరు కరెక్ట్ దూరిపోయింది నీ శంకలోకి అదే.
కనీసం దీనికి కనిపించదు.
ఇదిగోండి Rakhi సంబరాలు అయితే ఇప్పుడు మా ఇంట్లో స్టార్ట్ అయ్యాయి. మా గీతమ్మ వచ్చింది, మా చిట్టి తల్లి వచ్చింది, మా అమ్మమ్మ వచ్చింది.
ఇద్దరు చేయలేదు వేసారు.
మా నువ్వు అయితే తిరుగుతున్నాడు.
పెద్దన్న పెద్దన్న
మా మేడం గారు అన్నీ రెడీ చేస్తున్నారు.
ఈ స్పెషల్ నేను చేస్తాను.
నువ్వు తయారు చేసావా? సూపర్. అయితే నా ఫేవరెట్ ఐటమ్ లాగా ఉంది ఇది కూడా.
రవ్వలడ్డు
అదే
రవ్వలడ్డు నీకు ఇష్టమా?
తినండి బ్యాగ్ ఆపండి.
ఫోన్లో
దానికి కనిపిస్తుంది కాస్త.
సూపర్ నోహి, నీకు బాగా కూర్చో.
కూర్చో నాన్న. రా గీతు, ఫస్ట్ రా.
దా గీతమ్మరా.
రావాలి.
కట్ట
చెల్లి అన్నకి కట్టాలి నువ్వు.
బొట్టు పెట్టు అన్నకు, బొట్టు పెట్టు,
పట్టుకో పట్టుకో, బొట్టి బొట్టి పెట్టు, ఇప్పుడు పెట్టు.
బొట్టు బొట్టు పెట్టు.
Good girl.
wow
ఇదిగో పట్టు రా, పట్టుకో.
దా కట్టేసి అన్న కట్టేసి అటు రాగే జేజీ కట్టి
అన్న కట్టమ్మ నువ్వు.
చెయ్యవరా?
చెయ్యం నాన్న, ఏమో భయపడుతున్నాడు.
సూపర్
లేదు నాన్న, అది
తిప్పు గీత, పట్టుకో, అమ్మ చేయి పట్టుకో. ఇదిగో ఇలా కట్టాలి.
సరిలోకి ఇవ్వాలి డబ్బులు కలిపి.
ఆ చెల్లితో
ఆ చెల్లి బొట్టు పెడుతుంది.
ఆ బొట్టు పెడుతుంది. ఆ చెల్లి కూడా.
రాణి సూపర్.
గీతు తినిపించు అన్నీ.
అన్నకి అన్నకి అన్నకి.
ఆ పట్టు ఆ పట్టు
అది తినేస్తుంది అయ్యా చెయ్యి.
వావ్ సూపర్. నోరు వెంటనే ఆగిపెట్టాడు అలా చెల్లి పెట్టేసరికి. మామూలుగా అయితే ఇబ్బంది పెడతాడు.
తింటావా?
దీంతో తింటుంది.
పట్టు
రెండు చేతి బొట్టు పెట్టించు.
చూడండి చిన్నపాప మాత్రం మా అమ్మ ఆవిడ శంకలకు దూరిపోయింది కరెక్ట్గా.
యా
ఓ మళ్ళీ నీషమ్మ ఫస్ట్ Rakhi పండుగ.
ఇవ్వట్లేదు అసలు ఫోన్లు ఇచ్చేది.
అదా అన్నకి అన్నకి చూడ ఇరుకులు చూస్తుంది నన్ను.
నాకు దాని చేతి ముట్టు,
ముట్టేస్తా ముట్టేస్తా.
ముట్టించు ఫస్ట్, Rakhi ముట్టించు.
రెండు చేతులతో పట్టుకో.
పట్టుకో అక్క, పట్టుకోండి. ఎద్దు
ఎత్తేదండి.
అచ్చచ్చా
ఎత్తుతాడే.
ఇది సరేలే సరేలే, లేదు లేదు లేదు,
సరే సరే, అలాగే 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 అమ్మ. ఇద్దరూ కలిపి ఏడిపించారు.
మీరున్నారు ఎత్తుకోవచ్చు కదా పక్కన
నువ్వు కడుతున్నప్పుడు మీకు ఎంత సాయం చేస్తాను ఇప్పుడు.
సాయమమ్మ.
జారు ముడే నార్మల్ ముడే వేసేస్తాను, తీయడానికి ఇబ్బంది అవుతుంది.
అవుతుంది, వచ్చేస్తుంది.
ఏ
అది ఊడిపోయి వచ్చింది.
రెండు ఇది లనీసా
స్వీట్ తినిపించేయాలి లేనిషా.
నోయ్ రెండే.
నా చేతిలో తిను.
పట్టుకో అక్క మళ్ళీ ఇది పట్టుకో, ఈ చిన్న చాలు తినిపిస్తావా?
రాయి రాయి, నేను తినిపిస్తాను, తిను. పట్టు.
తినిపించు.
వదిలే.
ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ పెద్ద కూతురు తినిపిస్తారట.
సూపర్. చూసావా?
నేను ఒకటి తినిపించేస్తాను.
ఏటమ్మా?
నాన్నే చిన్న డాడీ
నాను డాడీ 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 నాను.
అది గుడ్ గర్ల్.
సూపర్ లెనీ.
అది వదిలేసి కింద కనీసం
Rakhi హార్తో అక్క
అక్షంతలు ఇచ్చి
యాక్షన్.
ఫ్యాన్ ఆపు ఒకసారి. హార్ట్ ఇచ్చాక యాక్షన్ లేదు.
ఏంటి ఎవరి దగ్గరికి? ఎవరమ్మా
ప్రేమ పెద్ద డాడీ
నీ దగ్గరికి వస్తుంది
తల్లి?
చూసావా వచ్చింది.
ఫస్ట్ ఆడికి వచ్చింది ఫుల్గా.
మళ్ళీ వెళ్ళిపోయింది.
లేని.
అటుపోయి
అమ్మ పాడతారు.
navya
కాలు పట్టుకుంటుంది వచ్చింది.
కాలు పట్టుకొని నిలబడు,
ఓలమ్మో ఓలమ్మో.
నిలబడు.
ఏంటా
చూసావా? అది ఏంటనుకున్నావు?
మామూలు కాదు.
అసలే
గీతు హారతి నీకు.
హార్తివమ్మా నీకు
అది అన్నకి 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 హారతి ఇమ్మ.
ఇదేంటి పెట్టినా మొక్కలు నాకు జరగట్లేదు.
వెలుగుతుంది వెలుగుతుంది.
నువ్వు గుడ్ గర్ల్ కదా.
ఇది వదిలేయమ్మా, ఇక్కడ పెట్టాను. పర్లేదు, ఇక్కడ పట్టు, ఇక్కడ పట్టు, ఇక్కడ
భయం కాదు, ఎందుకు ఇలా అనుకొని ఇలా
మూడు సార్లు చెప్పు, మూడు సార్లు చెప్పు.
చూడమ్మా ఏంటిది?
కూడా.
చెప్పకూడదు.
నువ్వు ఇస్తావా?
దీనికో
రాఖీకి
లేని చదువురాయి.
అది అది
అక్షంతలు ఏమైనా?
చెప్తాను
ఇద్దరు చెల్లెళ్ళు ఆరతి పెట్టేస్తాండ్రు, అక్షంతలు ఇస్తాండ్రు.
నవ్వుతున్నాడు, నవ్వుతుంది ఇది కూడా.
సూపర్
అమ్మ చెల్లి మీద అక్షంతలు పట్టుకో, అక్షంతలు చేతితో పట్టుకో.
గీతు కాలు మొక్కమ్మా నీకు.
అన్ని కాళ్ళు మొక్కు. సరే కూర్చున్నాను.
అది మొక్కుతుంది, మొక్కుతుంది.
మొక్కు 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 మొక్కు.
ఇక్కడే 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 ఇక్కడే.
అది గుడ్ గర్ల్.
అబ్బా
నువ్వే నువ్వే
నువ్వే
కొంచెం చేయమ్మా అలాగే
ఇగో నాన్న.
ఉండు.
చేతులు పట్టుకో. కూర్చో.
ఓకే.
గుడ్ గర్ల్.
వేసిన గుడి మీద
సూపర్.
వేసాను.
ఎస్.
పోలే వెళ్ళిపోతాయి.
ఇలా సింపుల్ గా Rakhi సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి.
సింపుల్గా ఏముంది, ఫుల్ హ్యాపీగా అయింది.
ఫుల్ హ్యాపీ జరిగింది.
అదే చాలా హ్యాపీగా.
ఆడి చేతులు నింపుగా అయిపోయింది.
అటు చెయ్యి అక్కడ నిండిపోయిందండి చూడండి.
ఏది నువ్వు సూపర్ నాన్న నీకు నా
3 రాఖీలు. ఏది ఏదక్క మొన్నటిది ఫోను
ఇంకేంటి? ఏదా? ఏ ఫోన్? మీ బాగా బాగా.
ఏదా తీస్తాను వీడియో.
వీడియో కాదు, మేము ఫోన్ తీసుకున్నాము గిఫ్ట్ కింద ఇచ్చామని.
బాక్స్ ఏది చూపించరా నోహి?
నోహి చూపించు, ఇటు
గిఫ్ట్
బాక్స్ చూపించు, బాక్స్ ఇటు ఇటు.
బాక్స్ చూపించు.
ఓపెన్ చేయకు, ఇలా చూపించు, ఇలా ఇలా.
సో ఇది అన్నమాట గిఫ్ట్.
పట్టు,
వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు వాళ్ళ అన్నీకి
పక్కన నిలబడు, పక్కన నిలబడు.
ఇలా
ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట.
సూపర్.
సూపర్ నాన్న, సూపర్. వావ్.
ఇది నాన్న పట్టుకో అబ్బు, చిలికిచ్చి చిలికిచ్చి. ఇది పట్టుకో, ఇది పట్టుకో అబ్బు. ఇది తెచ్చే
భయ్యా వీడియో ఉన్నా.
ఇద్దరుకున్నా
ఓకే,
ఏదైనా బొమ్మలు కొనుక్కో చక్కగా.
ఇవన్నీ చూడు, ఇద్దరికి ఆ లోపలికి చాలా.
ఏ సరదా.
ఇంకోటి మా ఆయన అయితే మా పెద్ద కూతురు చేతులు కట్టించుకోవడం లేని
మా లెనీస, మా గీతమ్మ చేత లెనిసమ్మ చేత కొనుక్కుంది, మరి Rakhi కొనుక్కొని మరి తెచ్చుకోను నేను.
ఇలా పట్టుకే, ఇలా పట్టుకోమ్మ.
అమ్మని
పట్టుకో.
మరి నాకు ఎవరు లేరు, వీలే.
ఏం తెలుసా చూడండి, ఇప్పుడు చెప్తాను, బతులాడుతాను అనమాట.
ఇదే
నువ్వు కడితే నీకు చాక్లెట్ ఇస్తాను, నీకు చాక్లెట్ ఇస్తాను, అప్పుడు కడతాను.
తీయ తీయ,
మరి ఇంకేం చేద్దామని చూసారా మరి? ఇదే మన గీతమ్మ కడితే చాక్లెట్ ఇస్తున్నాడని అన్న కట్టేస్తుంది.
సూపర్.
ఇలా లాగు. ఉండండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే navyaకి కూడా ధరణి మనకి చిన్న గాజులు అయితే తెచ్చింది తిరుపతి నుండి.
గాజులు అయితే బాగున్నాయి, నాకు నచ్చే కూడా గ్రీన్ డిజైన్ బాగుంది.
డిజైన్ బాగుంది,
నాకు తెలుసు 26 కదా, ముందే భయపడిపోయి తెచ్చింది పెద్ద సైజు
తన సైజు తెచ్చింది. మళ్ళీ తెచ్చిన తర్వాత చాలా కొద్ది ఇబ్బంది అనుకుని ముందే గట్టిగా తెచ్చింది.
26.
నాకైతే బాగా నచ్చే కలర్ డిజైన్ కూడా
సింపుల్గా నీట్గా ఉంది, మ్యాచింగ్ కూడా అవుతుంది ఆ డ్రెస్ మ్యాచ్.
మ్యాచింగ్ అవుతుంది, నీ డ్రెస్సులకు మ్యాచింగ్ అవుతాయి, ఈజీ క్యారింగ్ బాగుంటుంది.
బాగుంది,
ఇదిగోండి ఈరోజు మా Rakhi పండుగ అయితే ఇలా సరదా సరదాగా అయిపోయింది.
చాలా సరదా జరిగింది ఈ సంవత్సరం. ఇద్దరు చెల్లెలతోనే 3 రాఖీలు నిండిపోయాయి బుజ్జిగడ చెయ్యి అయితే.
పిచ్చిగాడికే కాదు, నా Rakhi చూసావా?
మీ తమ్ముడు
మా తమ్ముడు మా గీతమ్మ కలిపి కట్టారు నాకు Rakhi.
కలిపి కట్టారు.
మరి ఎందుకంటే నాకు ఎవరు లేరు కదా అని మా గీతమ్మ చేత కట్టించుకుందాం, అది కొంచెం కట్టడం రాదు కదా చిన్నపిల్ల కదా, అందుకని మా తమ్ముడు సాయం చేశాడు. దానికోసం మన గిఫ్ట్ కింద చాక్లెట్ ఇచ్చాను. మా నోహి ఏమో వాళ్ళ చెల్లెలకి డబ్బులు ఇచ్చాడు, ఆ చెల్లెళ్ళు ఏమో తిరిగి వీడికి ఫోన్ ఇచ్చారు. మీకు ఆల్రెడీ తెలుసు ఫోన్ ఇచ్చారని చెప్పేసి ఫోన్ ముందుగా ఇచ్చారు.
ఆల్రెడీ వీడియో దాంట్లోనే తీస్తున్నాం మేము కూడా.
సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే navya కూడా వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కొంచెం గట్టిగా పట్టుకొని వచ్చింది. మంచి తాళాలు గుర్తు గట్టిది, కొంచెం డబ్బులు పట్టుకొని వచ్చింది.
డబ్బులు తెచ్చాము.
ఏం చేస్తాం, హ్యాపీ అనిపించింది ఈరోజు అయితే మాత్రం.
ఈ సంవత్సరం మరీ హ్యాపీగా ఉన్నాము.
మెయిన్ ఇద్దరు పిల్లలు అక్కడ వాళ్ళ అన్నయ్యతోటి ముగ్గురితోటి అనేసరికి మాకు సరదా అనిపించింది. ఇంకొంచెం సందడిగా మా నాన్నలు అందరూ ఉంటే ఇంకా బాగున్ను, అందరూ వాళ్ళందరూ ఉంటే ఇంకా సందడిపడతారు.
ఇంకా హోరెత్తిపోయింది ఇల్లు మాదైతే.
మా నాన్న, మా నాన్నమ్మ గారు, మా అమ్మగారు ఉంటే పిల్లల ముందు పిల్లలతో కట్టించుకొని వాళ్ళు ఎప్పటి నుంచి అంటుంటారు. కాకపోతే ఏంటంటే మనకి డ్యూటీల వల్ల అవ్వట్లేదు.
ఒకరికుంటే
అక్కడికి వెళ్ళి రావాలంటే టైం సెట్ అవ్వక, డ్యూటీలు సెట్ అవ్వక అలాగ అయిపోయాము. సో ఏదో ఒక ఇయర్ మాత్రం వెళ్తాము, అందరం కలిసి మా నాన్నల దగ్గరుండే చేయించేటట్టు చేస్తాము, చూద్దాం. ఓకేనా? మా లాగ్ అయితే మాత్రం కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి మా navya వెరైటీస్తో.
టైం వచ్చి కరెక్ట్గా 2 అయిపోయింది. అప్పుడే లేపేసి ఒక 4 అప్పడాలు, కొంచెం వేడివేడి అన్నము, కొంచెం పెరుగు, ఉప్పు, నీళ్ళు తెచ్చుకున్నాము. ఆల్రెడీ అప్పడం స్టార్ట్ చేసేస్తున్నాడు బుజ్జిగాడు అయితే. ఇప్పుడైతే తినేస్తాం చక్కగా. సాయంత్రం ఏదైనా టిఫిన్ ఏదో చేసుకుని ప్రిపేర్ చేసుకుని తినేస్తాం. ఈవినింగ్ అండి అందరికీ. కొన్ని పొద్దున్న మా అమ్మ ఇచ్చిన ఇడ్లీ, ఉప్మా, పూరి అన్నీ ఉన్నాయి పెట్టుకున్నాను పక్కన. బుజ్జిగాడు పడుకొని లేసాడు తినడానికి, లేపాను బలవంతంగా తినిపిద్దామని ఉద్దేశానికి. బుజ్జిగాడు అయితే ఇడ్లీ తినేసాడు. ఇడ్లీ తినేసిన 10 నిమిషాలకి పాలు ఇచ్చాను. ఇదిగోండి తాగుతున్నాడు ఇప్పుడైతే. ఇదిగోండి నా గురించి టీ అయితే చేసుకుంటున్నాను. ఇంకేయాలి, పౌడర్ వేయలేదు, అదే టీ పౌడర్ వేయలేదు ఇంకా, అందుకంటే తెల్లగా కనిపిస్తుంది మీకు.